నమస్తే, నేను ప్రశాంత్. మే 2న అమరావతి శంకుస్థాపనకి ప్రధానమంత్రి మోదీ గారు అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా సీఎం చంద్రబాబు గారు కూడా చాలామందికి ఆహ్వానాలు అయితే పంపడం జరిగింది. మరి దీనికి వైఎస్ జగన్ గారు వస్తున్నారా లేదా అనే విషయాలు అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ అనలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్. మే 2కి అమరావతి శంకుస్థాపన అయితే కానుంది. మరి దీనికి ప్రధానమంత్రి మోదీ గారు వస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ వైఎస్ జగన్ గారు వస్తున్నారా లేదా?
అంటే అమరావతి శంకుస్థాపన ప్రధాని నరేంద్ర మోడీ 2.0. ఇప్పుడు ఏంటి అందరి దృష్టి రేపు మే 2 ఏం జరగబోతోంది? జగన్మోహన్ రెడ్డి ఆ ఫంక్షన్కి హాజరవుతాడా లేదా? కేంద్ర మంత్రులు వస్తున్నారు, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు చంద్రబాబు ఆహ్వానాలు పంపారు.
అవును.
అక్కడ స్వయంగా అక్కడ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ప్రధాన హోదా లేదు కానీ ప్రతిపక్షం ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి, మరి దానికి హాజరవుతాడా లేదా? ఎందుకంటే గతంలో హాజరు కాలేదు. అప్పుడు ప్రధాని శంకుస్థాపన చేసినప్పుడు ఇతను గైరు హాజరయ్యాడు. కాబట్టి రేపు కూడా అతను హాజరవుతాడనే డౌట్ అవసరం లేదు. హాజరు కాడు, అసెంబ్లీకే హాజరు కానాడు, అమరావతి శంకుస్థాపనకి ఎలా హాజరవుతాడు?
అవును.
కాకపోతే మరి ఆయన ఇంకా ఏమైనా అడ్డంకులు సృష్టిస్తాడా? ఇప్పుడు శంకుస్థాపన కార్యక్రమాన్ని మరి మోడీ రావద్దని మెయిల్స్ ఏమైనా పంపాడా? ఇప్పటికే మనం చూసాం ఈ విధమైనటువంటి తప్పుడు మెయిల్స్ అనేకం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ముసుగులో కొంతమంది రైతు సంఘాలతో ఎలా పంపించారు. ఏది వరల్డ్ బ్యాంక్ నిధులు ఇవ్వద్దు అని చెప్పి మెయిల్స్ పంపారు. గతంలో కూడా పంపారు. గతంలో వాళ్ళు మెయిల్స్ పంపటం వల్ల, ఏది 1750 రైతు సమాఖ్య అనే పేరు మీద పంపడం వల్ల వరల్డ్ బ్యాంక్ నిధులు ఆగిపోయాయి. ఇద్దామనుకున్న రుణం కూడా వాళ్ళు ఆపేశారు.
అవును.
ఇప్పుడు మళ్ళా పంపించారు అవే తప్పుడు మెయిల్స్. కానీ ఇప్పుడు ఏంటి, వరల్డ్ బ్యాంక్ ఇక్కడికి వచ్చింది, వచ్చి అందరినీ కలిసింది. ఎవరైతే ఈ మెయిల్స్ ఈ ఫిర్యాదులు పంపారో వాళ్ళను కూడా పిలిపించి విచారించింది. గ్రౌండ్ లెవెల్కి వెళ్ళింది. క్షేత్రస్థాయిలో ప్రపంచ బ్యాంకు ప్రతినిధుల్లో అసలు విషయం బయటపడింది. అక్కడ రైతులు, మహిళలు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ఎలా అమరావతిని చంపేయాలని చూశాడో, ఎలా బురద జల్లారో, అదేంటి ముంపు ప్రాంతం అన్నారు. అసలు ఇప్పటికీ మొన్న కూడా చూసాం, బుడమేరు పొంగి విజయవాడ మునిగింది కానీ మరి అమరావతి మునగలేదు. అంతకుముందు 1853 వరదల్లో కానీ, 2009 వరదలు కృష్ణ అసలు ఉప్పొంగి శ్రీశైలం దడదడ ఆడింది. అక్కడ మంత్రాలయం రాఘవేంద్ర స్వామి మఠం కూడా అసలు మొత్తం మునిగిపోయింది, అసలు శవాల దిబ్బలు. కర్నూలు, మహబూబ్ నగర్ జిల్లాలు అతలాకుతలమయ్యాయి. అంత బీభత్స వరదప్పుడు కూడా ఇక్కడికి నీళ్లు రాలేదు. అంటే ముంపు ప్రాంతం అని వీళ్ళు చేసిన ప్రచారం అవాస్తవం. అదే కాదు, అక్కడ పునాదులు గట్టిగా ఉండవన్నారు. చెన్నై ఐటీఐ రిపోర్ట్ ఇచ్చింది, ఐఐటి. ఏమని స్పష్టంగా అక్కడ నీకు సాయిల్ బేరింగ్ కెపాసిటీ చదరపు అడు మీటర్కి నీకు దగ్గర దగ్గర 150 మెట్రిక్ టన్నులని. అంటే బెంగళూరు ఈయన కట్టిన జగన్మోహన్ రెడ్డి యలహంక ప్యాలెస్ పునాది కన్నా గట్టిది ఇక్కడ సాయిల్ బేరింగ్ కెపాసిటీ. లేకపోతే లోటస్ పాండ్ అక్కడ సాయిల్ బేరింగ్ కెపాసిటీ కన్నా ఇది గట్టిదని చెన్నై ఐఐటి రిపోర్ట్ ఇచ్చారు.
అవును.
అసలు అది ఒక కులానికే పరిమితం అన్నారు. చంద్రబాబు సొంత సామాజిక వర్గానికి మేలు చేయటం కోసమే నిన్న కూడా అంటుంది ఆ రోజా ఇలాంటి వాళ్ళు అక్కడ అమరావతి నిర్మిస్తున్నారు. అంటే అక్కడ ఉన్నది 32% ఎస్సీలు, చంద్రబాబు సామాజిక వర్గం ఎస్సీ అన్నమాట. అంటే అది కమరావతి కాదు, అదేంటి దళిత రావతి, ఎస్సీ రావతి. ఎందుకంటే 32% మంది ఎస్సీలు. అసలు మొత్తం చుట్టూ 5 నియోజకవర్గాలు ఎస్సీ నియోజకవర్గాలు. అటు కృష్ణా, నందిగామ, పామర్రు కానీ, ఇటు ఇక్కడ తాడికొండ, వేమూరు, అసలు మొత్తం అక్కడ గుంటూరు జిల్లా నియోజకవర్గాలు కానీ, అసలు విజయవాడలో అయితే ముస్లిమ్స్ ఉంటారు, వైశ్యాస్ ఉంటారు, బ్రాహ్మిన్స్ ఉంటారు. 1, 2. గుంటూరులో కూడా అదే, ముస్లిమ్స్ ఉంటారు, బ్రాహ్మిన్స్ ఉంటారు అక్కడెక్కడ గుంటూరు 1, గుంటూరు 2. మంగళగిరి బీసీ నియోజకవర్గం. అసలు బడుగు బలహీన వర్గాల వేదిక అమరావతి. అక్కడ ఒకవేళ నెక్స్ట్ హైయెస్ట్ పాపులేషన్ ఎవరిది? రెడ్డీస్, 23%. అంటే అది కమరావతి కాదు, అదేంటి రెడ్డి రావతి. వీళ్ళు ఎలా దాన్ని అసలు భ్రమరావతి అన్నారు, కమరావతి అన్నారు, ఎంత విషం జిమ్మారో మనం చూసాం. ఇవాళ అది క్షేత్ర బలమో, ముహూర్త బలమో, సంకల్ప బలమో ఇవాళ అమరావతి బతికింది. జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు చేస్తానన్నాడు. కర్నూలులో న్యాయ రాజధాని అన్నాడు, విశాఖపట్నంలో మరి నీకు అక్కడ ఆర్థిక రాజధాని అన్నాడు. అసలు అక్కడి నుంచే పరిపాలన చేస్తానన్నాడు. ఎక్కడ? ఋషికొండ ప్యాలెస్, అక్కడ ఒక కట్టాడు ఒక 500 కోట్లు.
అవును.
ఎందుకు పనికి రాకుండా దుర్వినియోగం చేసిన పరిస్థితి. విశాఖను ఉద్ధరించింది లేదు, మొత్తం ల్యాండ్ మాఫియా, భూములన్నీ కబ్జా. అటు విజయసాయి రెడ్డి, ఇటు వైవి సుబ్బారెడ్డి, ఆ శారదా పీఠం, అందరూ అసలు రకరకాలుగా మనం చూసాం. పోనీ కర్నూలుకి ఏమైనా వరగబెట్టాడా? అక్కడ వరగబెట్టిందేమీ లేదు. కనీసం అక్కడ గతంలో వచ్చినటువంటి ఆ మెగా సీడ్ హబ్ అది కంప్లీట్ చేయలేకపోయారు, పెట్టుబడులు రాబట్టలేకపోయారు.
ఇప్పుడు అమరావతి ఇవాళ ప్రధాని మోడీ 1,00,000 కోట్లతో అక్కడ వర్కులు శంకుస్థాపన చేస్తున్నారంటే దానికి ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకున్నారు. ప్రస్తుతం జరుగుతున్న నిర్మాణం గతంలో చంద్రబాబు పెట్టిన 10,000 కోట్లు ఐఏఎస్ క్వార్టర్స్, మంత్రుల క్వార్టర్స్, పేదల గృహాలు, సీడ్ యాక్సెస్ రోడ్ ఇవన్నీ కంప్లీట్ చేసేయాలి ఒక సంవత్సరంలో. ఇప్పటికి 11 నెలలు అయింది, మొత్తం కంప్లీట్ చేసేసారు. జగన్మోహన్ రెడ్డి పెంచిన పిచ్చి మొక్కలు జంగిల్ క్లియరెన్స్ చేసి పారేశారు, మొత్తం ముళ్ళ కంపలన్నీ నరికేశారు. అక్కడ 370 కిలోమీటర్లు ట్రంక్ రోడ్లు, అది ఏడాదిన్నర రెండేళ్లలో కంప్లీట్ చేయాలని, ఈ రైతుల రిటర్నబుల్ ప్లాట్స్ అక్కడ లేఅవుట్లలో రోడ్లు 2.5 ఏళ్లలో కంప్లీట్ చేయాలని, ఐకానిక్ టవర్స్ అవి కూడా 3 ఏళ్లలో కంప్లీట్ చేయాలని, ఇప్పుడు తొలి దశ అమరావతి నిర్మాణం నీకు 3 ఇయర్స్లో కంప్లీట్ చేయాలని ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఇప్పుడు ఇవాళ 1,00,000 కోట్లతో ప్రధాని మోడీ ఈ శంకుస్థాపన సందర్భంగా మరి చంద్రబాబు నిన్న కూడా మాట్లాడుతూ ఏమన్నారు, చట్టబద్ధత కల్పిస్తామన్నారు.
అవును.
ప్రధానితో నేను మాట్లాడాను, రేపు కూడా ఆ మాట తీసుకుంటానన్నారు. అంటే చట్టబద్ధత కల్పిస్తే ఇక అమరావతి జోలికి ఎవరు రాకుండా. ఇప్పుడు మనకి కోవిడ్ మనం చూసాం, కరోనా వైరస్, ఆ వైరస్కి వ్యాక్సిన్ ఏంటి, కోవిషీల్డ్ అన్నారు. ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వ్యాక్సిన్ మరి ఏంటి, అక్కడ జబ్బు వచ్చింది, జగోనా వైరస్. ఆ జగోనా వైరస్కి ఏంటనమాట, జగన్ షీల్డ్. ఆ జగ్ షీల్డ్గా ఈ చట్టబద్ధత ఉపయోగపడుతుందా అంటే పునర్విభజన చట్టాన్ని సవరించి ఆల్రెడీ హైదరాబాద్ ఇప్పుడు కామన్ క్యాపిటల్గా 10 ఏళ్ళు అయిపోయింది. 10 ఏళ్ళు అయిపోయిన తర్వాత ఇప్పుడు హైదరాబాద్ ఇక తెలంగాణకి రాజధానిగా ఇచ్చేయాలి. ఇప్పుడు అమరావతిని ఆంధ్రప్రదేశ్ రాజధానిగా కేంద్రం ప్రకటిస్తూ ఒక తీర్మానం, పునర్విభజన చట్టానికి సవరణ అటు లోక్సభలో ఇటు రాజ్యసభలో ఆమోదం పొందితే ఇక భవిష్యత్తులో మళ్ళా జగన్మోహన్ రెడ్డి లాంటి పాలకుడు, మరొక మూర్ఖ ముఖ్యమంత్రి ఎవరన్నా వచ్చి 3 రాజధానులను ఇతను అన్నాడు, అతను 6 రాజధానులు అంటే ఇలా తుగ్లక్ నిర్ణయాలకి అమరావతి బలి కాకుండా ఉండటం కోసమే ఈ చట్టబద్ధత తీసుకొస్తున్నారని ఇప్పటికే మనం చూసాం. అక్కడ ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ శంషాబాద్ని తలదన్నేలాగా ఇది 5,000 ఎకరాల్లో కట్టారు.
అవును.
అక్కడ కూడా ఒక 5,000 ఎకరాల్లో కట్టాలని లంక గ్రామాల్లో భూసేకరణ మళ్ళీ చేస్తున్నారు. ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్ మనం చూసాం హైదరాబాద్, ఇవాళ కనక వర్షం దగ్గర దగ్గర సంవత్సరానికి 1000 కోట్ల ఆదాయం. అలాంటి ఔటర్ రింగ్ రోడ్ అక్కడ కట్టాలని, ఇన్నర్ రింగ్ రోడ్ అక్కడ కట్టాలని, మెట్రో తీసుకురావాలని అన్ని ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. దేశంలోనే అతిపెద్ద రైల్వే స్టేషన్ ఏది వాళ్ళ అమరావతి 23, 24 ప్లాట్ఫామ్స్తో నీకు దగ్గర దగ్గర ఒక 800 కోట్లతో అక్కడ కడుతాడని కేంద్రం ఆమోదించింది.
అవును.
ఒక కొత్త రైల్వే నెట్వర్క్ వస్తుంది, రైల్వే లైన్ అనమాట. గుంటూరులో నంబూరు నుంచి అక్కడ ఖమ్మం జిల్లాలో ఎర్రుపాలెం వరకు ఒక 54 కిలోమీటర్లు రైల్వే లైన్ వేస్తున్నారు, దగ్గర దగ్గర 2250 కోట్లతో. అది కూడా 3 ఏళ్లలో కంప్లీట్ చేయాలని. అటు రోడ్డు కనెక్టివిటీ, ఇటు రైల్ కనెక్టివిటీ, ఇటు ఎయిర్ కనెక్టివిటీ, మొత్తం అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకుంటూ ఒక 132 సంస్థలకి నీకు అక్కడ భూములు ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా ఒక వార్నింగ్ లెటర్స్ పంపారు, మీ భూముల్లో వెంటనే కట్టుబడి చేసుకోవాలి, లేకపోతే ఆ భూములపై మీరు హక్కు కోల్పోతారు, ఇంకొకరికి ఎవరో ఒకళ్ళకి ఇస్తామంటూ మొత్తం అటు విద్యా సంస్థలు, ఇటు వైద్య సంస్థలు, పరిశ్రమలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ, ఇవన్నీ కూడా ఇవాళ అక్కడ ఒక ప్రణాళికాబద్ధంగా అడుగులు ముందుకేస్తున్న తరుణంలో ఇక అమరావతి అన్స్టాపబుల్ అన్నారు నిన్న చంద్రబాబు. అంటే మనం చూసాం ఒక 4 ఏళ్ళు ఇంకా వీళ్ళ దగ్గర ఉన్నటువంటి వ్యవధి, నెక్స్ట్ ఎలక్షన్, ఈ 4 ఏళ్లలో అమరావతి నిర్మాణం, అటు హైకోర్టు శాశ్వత భవనాలు, ఇటు సెక్రటేరియట్ శాశ్వత భవనాలు, అసెంబ్లీ శాశ్వత భవనాలు, ఇవన్నీ పూర్తి చేసి అక్కడ కృష్ణానదిపై అతిపెద్ద వంతెన వస్తే ఇప్పటికే Amaravati Hyderabad green field express హైవేకి పర్మిషన్ ఇచ్చేసింది కేంద్రం.
అవును.
అంటే వీళ్ళు అడిగినవన్నీ కేంద్రం ఇవాళ ఇస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎంపీల బలం మీదే మోడీ 3.0 ప్రభుత్వం ఆధారపడి ఉంది. కాబట్టి ఇవాళ మరి ప్రధాని నరేంద్ర మోడీ రేపు 2వ తారీఖు ఆంధ్రప్రదేశ్కి ఏ వరాలు ప్రకటిస్తారు, ప్రజలందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి కంపరమా?
<laughs>
ఆయన మళ్ళా ఇది ఎలాగోలా అడ్డుకునే కుట్రలు చేస్తాడా? చూడాలి ఏం జరుగుద్దాం.
Thank you sir.
నమస్తే.